ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. 108 అడుగులు ఎత్తులో ఉండి వెంకటేశ్వర స్వామి ఆలయం ఉండి వెంకటేశ్వర దర్శనాలు ఉండే పెద్ద స్టాట్యూ ఎక్కడుందో మీకు తెలుసా? చెప్తాను వినండి. ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ పెద్ద స్టాట్యూ మన దేశంలో లేదండి. 108 అడుగులు ఎత్తులో ఉండే వెంకటేశ్వర స్వామి టెంపుల్, ఈ స్టాట్యూ మన దేశంలో లేదు. ఏ దేశంలో ఉందో తెలుసా? మారిషస్ దేశంలో ఉంది. ఈ మారిషస్ దేశంలో పెద్ద అడవిలో పెద్ద టెంపుల్, ఆ టెంపుల్ పైన ఒక పెద్ద 108 అడుగుల స్టాట్యూ, వెంకటేశ్వర స్వామి స్టాట్యూ కట్టారు. ఎంత కన్నులు విందుగా ఉందంటే చూడండి, అడవిలో ఉంది, అసలు ఎక్కడ ఇల్లులు కూడా లేవు. మీరు పైనుంచి చూసినా కనిపిస్తుంది. ఇది ఇండియాలోది కాదు. చాలా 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 అద్భుతంగా కట్టారు చూడండి. చుట్టువైపులా దశావతారాలు. అది పెద్ద అడవి మధ్యలో కట్టారు పెద్ద గుడి, పెద్ద స్టాట్యూ పైన 108 అడుగులు అంటే మాటల. ఆ 108 అడుగులు స్టాట్యూ నిలబడడానికి కింద నుంచి ఎంత స్ట్రాంగ్గా కట్టుంటారో అంత స్ట్రాంగ్గా అడవిలో మధ్యలో మంచి ఆహ్లాదకరమైన వాతావరణం మధ్యలో కట్టారు. చాలా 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 బాగుంది. చూసారు కదా. ఇది ఎప్పుడైనా మనకు అవకాశం ఉండుంటే, ఒక్కసారైనా చూసే అవకాశం ఉంటే చాలా బాగుండు. ఎందుకంటే మారిషస్ దేశం కదా, ఇండియా నుంచి మారిషస్ వెళ్ళాలి చూడాలంటే. మన ఇండియన్స్ అందరూ కలిపి ఈ గుడిని కట్టించారు. వరల్డ్లోనే ఇది పెద్ద స్టాట్యూ. వరల్డ్లో ఎక్కడా ఇంత ఎత్తు వెంకటేశ్వర స్వామి స్టాట్యూ లేదు. ఇండియాలోనే కాదు, వరల్డ్లోనే లేదు. ఇదే ఫస్ట్ స్టాట్యూ. అది కూడా మారిషస్ దేశంలో ఉంది. మారిషస్ దేశంలో ఈ పెద్ద గుడి కట్టి దశావతారాలు పెద్ద అడవి మధ్యలో పెద్ద ఖాళీ స్థలంలో ఆ దశావతారాలు చుట్టూరా వచ్చేటట్టు కట్టి పైన ఆ గుడి పైన వెంకటేశ్వర స్వామి పెద్ద 108 అడుగుల స్టాట్యూ నిలబడడానికి కావాల్సినంత సపోర్టు కింద గుడి మీదే ఇచ్చారు. ఎంత అదృష్టం అండి నిజంగా. దర్శనం చేసుకున్న వాళ్ళకి అదృష్టం నిజంగా. ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఉన్నాడు మన ఒరిజినల్గా మన తిరుపతిలో. అంటే మన అంత కన్నులు విందుగా ఉంటుంది కదా, అడవుల మధ్యలో వెళ్ళి మనం ఆ వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తూ తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటూ ఆ గుడిలోకి వెళ్తూ అక్కడ ఫోటోలు తీసుకుంటుంటే ఎంత బాగుంటుంది. సూపర్ కదా. చాలా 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 బాగుంటుంది. ఈ మారిషస్ దేశంలో 108 అడుగులు స్టాట్యూకి ఈ ఆలయం పేరు వెంకటేశ్వర స్వామి దేవాలయం అనే పేరు పెట్టారు. విగ్రహం 108 అడుగులు ఉంది. స్థలం మారిషస్ దేశం. ఇది 108 అడుగుల ఎత్తులో ఉంది. ఈ విగ్రహం యొక్క ఫోటోలు, చిత్రాలు కూడా మనం ఎక్కడైనా తీసుకోవాలని అనుకుంటే కనుక మీకు గూగుల్లో కూడా దొరుకుతాయి. కావాలంటే ఫొటోస్ తీసుకోవచ్చు. వీడియోస్ అయితే దొరకకపోవచ్చు, కానీ ఫొటోస్ అయితే దొరుకుతాయి. నా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని, షేర్ చేసి, లైక్ చేసి, కమెంట్ చేసి, అందరికీ మీరు మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి, కమెంట్ చేసి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని మీరు నా తరపున రిక్వెస్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతాను. Thank you so much.